దేవుని నామానికి స్తోత్రములు. ఈ ఉదయకాల సమయంలో మీ అందరికీ కూడా నా హృదయపూర్వకమైనటువంటి వందనాలు తెలియజేస్తున్నానండి. ఈ దినము దేవుడు మీతో మాట్లాడుతున్నటువంటి మాట, దేవునికి లోబడుడి. ఏమండి, దేవునికి లోబడినప్పుడు అపవాదిని ఎదిరించేటటువంటి బలమును, శక్తిని దేవుడు మీకు అనుగ్రహింపజేస్తూ ఉంటాడు. వాక్యం సెలవిస్తూ ఉంది కదా, యెషయా గ్రంథము నలభై ఒకటవ అధ్యాయము పదమూడవ వచనములో, నీ దేవుడనైన యెహోవానగు నేను భయపడకుము, నేను నీకు సహాయము చేసేదనని చెప్పుచు నీ కుడి చేతిని పట్టుకొనుచున్నాను. చక్కని మాట. మీరు దేవునికి లోబడండి, అపవాదిని ఎదిరించేటటువంటి బలమును, శక్తిని ఆయన మీకు అనుగ్రహింపజేస్తూ ఉంటాడు. మీ సమస్యలు ఎదుర్కొనే ధైర్యమును ఆయన మీకు అనుగ్రహింపజేస్తూ ఉంటాడు. మీ సమస్యల నుంచి మీరు విడుదల పొందుకునేటటువంటి ఆలోచనను కూడా ఆయన మీకు అనుగ్రహింపజేస్తూ ఉంటాడు. అందుకే ఆయన అంటున్నాడు, భయపడకుము, దేనికి భయపడకుము, మీరు ముందడుగు వేసినట్లయితే సహాయము చేయవాడు దేవుడే. నీ కుడి చేతిని ఆయన పట్టుకొని ఉన్నాడు దేవుని బిడ్డలారా. అంతేకాదు, వాక్యం సెలవిస్తా ఉంది యిర్మీయా గ్రంథము పదిహేనో అధ్యాయము ఇరవయో వచనములో, నిన్ను రక్షించుటకును నిన్ను విడిపించుటకును నేను నీకు తోడయిందును గనక వారు నీ మీద యుద్ధము చేదురు గాని నిన్ను జయింపకపోదురని యెహోవా సెలవిచ్చుచున్నాడు. ఎలాంటి సమస్యలు నీ పైకి వచ్చినా కూడా ఆ సమస్యలు నిన్ను ఏమి కూడా చేయలేవు దేవుని బిడ్డలారా. ఎలాంటి పరిస్థితులు నీ పైకి వచ్చినా ఆ పరిస్థితులు కూడా నిన్నేమి చేయలేవు. ఎందుకంటే దేవుడు నీకు తోడుగా ఉన్నాడు, దేవుడు నీకు సహాయం చేస్తున్నాడు, దేవుడు నీ కుడిచే పట్టుకున్నాడు, దేవుడే నీకు విజయమును ఇస్తున్నాడు దేవుని బిడ్డలారా. చూడండి, వాక్యం సెలవిస్తా ఉంది కీర్తనలు నూట ఏడవ కీర్తన ముప్పై ఐదో వచనంలో, అరణ్యమును నీటి మడుగుగాను ఎండిన నేలను నీటి ఊటల చోటుగాను ఆయన మార్చి ఉన్నాడు. ఎంత అద్భుతము! నీ జీవితము ఎండిపోయినదిగా ఉందేమో, నీ కుటుంబంలో ఫలము లేనటువంటి పరిస్థితిలో ఉందేమో, నీ కుటుంబం మరి దుఃఖకరముగా ఎండిపోయినటువంటి స్థితిలో ఉంటూ ఉందేమో, కానీ దేవుడు నీతో మాట్లాడుతున్నాడు. అరణ్యమును నీటి మడుగుగాను చేస్తానంటూ ఉన్నాడు. నీటి మడుగు దేవుని బిడ్డలారా పచ్చదనాన్ని ఇస్తూ ఉంది, వర్ధిల్ల చేస్తుంది, అభివృద్ధినిస్తుంది, ఫలాలను ఇచ్చేదిగా చేస్తా ఉంది దేవుని బిడ్డలారా. ఆ రీతిగా నువ్వు దేవునికి లోబడినప్పుడు నీవు నీ కుటుంబం కూడా ఫలమిచ్చేటటువంటి చెట్టు వలె మీరు ఉంటారు దేవుని బిడ్డలారా. అంతేకాదు, ఆయన మాట్లాడుతున్నటువంటి మాట ఆది కాండము పదకొండవ అధ్యాయము ఆరో వచనంలో, ఇక మీదట వారు చేయదలచిన ఏ పనైనను చేయకుండా వారికి ఆటంకమేమీయునుండదు. చక్కని మాట దేవుడు సెలవిచ్చినాడు. ఏ పని ప్రారంభిస్తున్నావో, ఏ పని నీ కుటుంబంలో కావాలనుకుంటున్నావో, నీ జాబే కావచ్చు, మీ వివాహమే కావచ్చు, మీరు ఇల్లు కట్టుకోవడమా, మరి ఏ పరిస్థితి అయినా మీరు ప్రారంభిస్తున్నటువంటి పనులకి ఆటంకము ఉండదు అని చెప్పేసి అని దేవుడు మాట్లాడుతున్నాడు. ఈ ఉదయకాల సమయంలో దేవుడు మీతో మాట్లాడుతున్నటువంటి ఈ మాటలు యందు మీరు విశ్వసించి ఆయనకు మీరు లోబడినట్లయితే ప్రతి విషయంలో మీకు విజయమే దేవుని బిడ్డలారా. ఏ ఆటంకం ఉండదు, ఏ పని కూడా మీకు ఆగడము అనేది ఉండదు. సకాలంలో ప్రతి పని కూడా జరుగుతూనే ఉంటుంది దేవుని బిడ్డలారా. చూడండి, అందుకే దేవుడి దినమున మాట్లాడుతున్నాడు. సమూయేలు మొదటి గ్రంథము ఇరవయో అధ్యాయము ఇరవై ఒకటో వచనంలో, యెహోవా జీవముతోడు నీకు ఏ అపాయమును రాక క్షేమమే కలుగును. దేవుని బిడ్డలారా, ఆ రీతిగా మీకు మీ కుటుంబానికి ఆయన క్షేమకరమైన స్థితినిచ్చి విజయమును అనుగ్రహించును గాక. ఆమేన్.